Samantha సినిమాలు చేయకపోయినా సోషల్ మీడియాలో మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఈ మధ్య అక్కినేని అఖిల్ తనకి వీడియో కాల్ చేసి కంగ్రాచులేషన్ చెప్పారట. అది ఎందుకో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇక వీడియోలోకి వచ్చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. అక్కినేని అఖిల్ తన మాజీ వదిన అయిన సమంతకి బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఒక పోస్ట్ ని తన అఫీషియల్ అకౌంట్ లో పోస్ట్ చేశారు. అదేంటంటే, దేశవ్యాప్తంగా ఒక మీడియా సంస్థ సెలబ్రిటీ హోదాపై ప్రతి ఇయర్ ఒక సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వేలో మూడు సంవత్సరాల నుంచి వరుసగా సమంతని బెస్ట్ హీరోయిన్ గా అవార్డు అందుకుంటుంది. ఇక హీరో విషయాన్ని ఇక హీరో విషయానికి వస్తే మన రెబల్ స్టార్ ప్రభాస్ గారికి ఈ అవార్డు వచ్చింది. ఇక ఈ విషయంలో సమంతకి అక్కినేని కుటుంబ సభ్యులు అయిన అమలా గారు, నాగార్జున, అక్కినేని అఖిల్ పేరు పేరున అభినందనలు తెలియజేశారు. అలాగే అఖిల్ వీడియో కాల్ చేసి వాళ్ళ మాజీ వదినతో మాట్లాడారు. ఇక ప్రభాస్ కూడా చాలా మంది తన ఫ్యాన్స్ దగ్గర నుంచి, తన అలాగే తన తోటి నటుల దగ్గర నుంచి మంచి విషెస్ అందుకున్నారు. ఇక ఈ సందర్భంలోనే అఖిల్ సమంతతో కాసేపు వీడియో కాల్లో ముచ్చటిచ్చాడు. ఇక నాగచైతన్య సమంత విడాకులు తీసుకున్నప్పటికీ అఖిల్ మాత్రం సమంతని ఎప్పుడు దూరం పెట్టలేదు. తన అఫీషియల్ అకౌంట్ లో ఇప్పటికీ తనతో దిగిన పిక్స్ అలానే ఉంచేశాడు. ఇక ఆ వీడియోలో అఖిల్, వదిన నువ్వు అన్నిట్లో అందరికన్నా బెస్ట్, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నువ్వు పాస్ట్ నుంచి ఎంత త్వరగా బయటకు వచ్చేస్తే నీకు అంత హ్యాపీ, నాకు కూడా చాలా హ్యాపీ, నీతో ఉన్న ఆ రోజులన్నీ నాకు గోల్డెన్ డేస్ వదిన అని అఖిల్ చెప్పగానే సమంత బాగా ఎమోషనల్ అయింది. నాగ చైతన్య శోభిత పెళ్లి చేసుకున్నాక మొదటిసారిగా అఖిల్ తన వదినతో మాట్లాడారు. ఇక సమంత నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకున్నాక దగ్గుపాటి ఫ్యామిలీకి బాగా దగ్గరైంది. ఎంత దగ్గరైపోయిందంటే నాగ చైతన్య పెళ్లికి వాళ్ళంతా అసలు కొంచెం కూడా కలవకుండా ఉండిపోయారనే చెప్పాలి. అంత దగ్గరయింది సమంత. ఇక దగ్గుపాటి ఫ్యామిలీ నుంచి కూడా సమంతకి చాలా మంది కంగ్రాచులేషన్ చెప్పారు. ఇక అఖిల్ సమంత రిలేషన్ బాండింగ్ అయితే చాలా అంటే చాలా ఎక్కువ ప్రేమగా ఉండేది. అప్పట్లో అఖిల్, సమంత, నాగ చైతన్య ఎప్పుడు వీలు కుదిరినా వెకేషన్స్ కి వెళ్తూ బాగా ఎంజాయ్ చేస్తూ అప్పట్లో ఆ ఫోటోలు అనేవి బాగా ఉండేవి. ఆ పిక్స్ ని ఏవి తీసేయకుండా అఖిల్ తన అఫీషియల్ అకౌంట్ లో ఇంకా అలానే పెట్టుకున్నారు. ఇక సమంతకి ఆ వీడియోలో, వదిన నీకు ఎప్పుడైనా ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను చేస్తానని చెప్పాడట. ఇక నా నుంచి నీకు ఎలాంటి మిస్టేక్ జరిగినా నా నుంచి నీకు సారీ అని కూడా చెప్పాడట అఖిల్. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అఖిల్ తన అఫీషియల్ అకౌంట్ లో తన అన్నైన నాగచైతన్య, ఇప్పుడు రెండవ వదినైన శోభిత పెళ్లి ఫోటోలు మాత్రం ఇప్పటికీ పోస్ట్ చేయలేదు. మరి అది ఎందుకు మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయం ఏమిటో తప్పకుండా వీడియోలో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు ఏది రాంగ్ అనిపించిందో మాత్రం నాకు చెప్పండి. Bye everyone, keep the video.